హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడూ డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది వివాహాది శుభకార్యాలు పండుగలు పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారు వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి కొన్నిసార్లు బంగారు వెండి ధరలు తగ్గితే మరి కొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి తాజాగా ఈరోజు బంగారం మరియు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా నుంచి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరచలేకి నాకు ఎంతో సబుడే ఎంకరీజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సిమ్మల్ ల్యాక్వ్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది బంగారం అరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది బంగారం డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట యాభై ఒక దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఎనిమిది రూపాయల యాభై బసలు దశ అవుతుంది ఫ్రెండ్స్